వేల నాలుగు రెండు వేల తొమ్మిది రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి ఆయన ఇచ్చింది రెండు వందల ఏడు కోట్లు. రెండు వందల ఏడు కోట్లు ఎక్కడ, ఇరవై వేల కోట్లు ఎక్కడో ఒక్కసారి మీరు ఆలోచించండి. వంద రెట్లు ఎక్కువ ఇచ్చింది ఈ ప్రభుత్వం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళకి ఎప్పుడు కూడా మీ మీద అభిమానం లేదు. ఎప్పుడు కూడా పేదవాళ్ళని పేదలుగానే పెట్టాలి, పేదలుగా ఉంటేనే వీళ్ళ జీవితంలో ఆనందంగా ఉంటారనే ఆలోచనతో పోయారు. నా ఆలోచన ఒకటి, ప్రతి ఒక్క పేదవాడు ఆర్థికంగా పైకి రావాలి. ఆ ఆర్థికంగా పైకి వచ్చేది నా చెల్లెమ్మల ద్వారా రావాలి. మీ ఆత్మ గౌరవం పెరగాలి. మీ ఇంట్లో ఎవరైతే మీరున్నారో ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాలి, ఆర్థికం అనేది, డబ్బులు అనేది గౌరవాన్ని తీసుకొస్తుంది. ఈరోజు నేను డబ్బులు ఇచ్చాను, అంతేకాదు డబ్బులు సంపాదించే మార్గం మీకు నేర్పిస్తున్నాను. దీనివల్ల మీలో ఆత్మ గౌరవం పెరుగుతుంది. ఇంకొక పక్కన ఆత్మవిశ్వాసం రెట్టింపై అవసరమైతే మీ ఇంట్లో ఉండే పిల్లలకి లేకుంటే పెద్దలకి మీరు డబ్బులు ఇచ్చే పరిస్థితి వస్తుంది. తొందరలోనే మీ అందరికీ చెల్లెమ్మలు ఒక Smart Phone కూడా ఇవ్వబోతున్నాను. అవసరమా అని మిమ్మల్ని అడుగుతున్నా. అవసరమైతే రెండు చేతుల పైకి చెప్పండి అవసరమని. సెల్ ఫోన్ బాగా ఉపయోగించుకుంటారా మీరు? నా ఆలోచన రాష్ట్రంలో ఉండే అందరికీ ఒక సెల్ ఫోన్ ఇవ్వాలని. ఒక కోటి నలభై లక్షల మంది ఉంటారు. ఇంటికి మూడు నాలుగు కావాలి, కానీ కనీసం ఒక్క ఫోన్ నేను ఇద్దామని. అక్కడి నుంచి ఎవరితోన్నా మాట్లాడాలంటే ఒకేసారి కోటి నలభై లక్షల మందితో ఒకేసారి మాట్లాడే అవకాశం వస్తుంది. రాబోయే రోజుల్లో మీకు ఒక సెల్ ఫోన్ చాలు. చెల్లెమ్మలో మీరు గుర్తుపెట్టుకోవాలి, సెల్ ఫోన్ పెట్టుకొని వస్తే ఏ పని కావాలన్నా చేసుకోవచ్చు. మీ పిల్లలు మిమ్మల్ని చూసుకోకపోయినా పెద్ద కొడుకుగా ఉంటానని చెప్పాను, మాట మీద నిలబడ్డాను. రెండు వందల రూపాయలు పెంచను రెండు వేల రూపాయలు చేసిన ఘనత ఈ ప్రభుత్వం. అవునా కాదా చెల్లెమ్మలు? రెండు వేల రూపాయలు ఇచ్చి రెండు వందల సార్లు చెప్పుకున్నారు. ఇప్పుడు రెండు వేల రూపాయలు ఇస్తే ఎన్నిసార్లు చెప్పాలో నాకైతే అర్థం కావడం లేదు. అది మీరే చేయాలి ఆ పని. నేను పద్నాలుగు వేల కోట్లు ఖర్చు పెడుతున్నాం. ఎంత డబ్బులైనా పర్వాలేదు, వృద్ధులకు కానీ, వితంతువులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, దివ్యాంగులకు కానీ సమాజంలో సరైన గౌరవం రావాలనే ఉద్దేశంతోనే రెండు వేల రూపాయలు ఇచ్చాను.